నమో నమః. మన్నాదా శ్రీజగద్గురు శ్రీజగద్గురు పరమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః.
వాళ్ళ మోటార్లు ఎవరైనా మీరు ఆన్ చేసిపోతారు ఇక్కడ.
వాచాదితమనోదితం జ్ఞానాదినరాజం రాజం త్రిమంతః లక్ష్మీ దేవతాభ్యో నమః. శ్రీమన్మహ ఇంద్రదేవతాభ్యో నమో నమః.
5 మోటార్లు నిరాఘాటంగా 2 పంటలు నడవాలి.
ఓం శాంతకర్పూర దివ్యమంజరి నీరాజం దర్శయామి.
నడవాలంటే నీళ్ళు వస్తేనే కదా.
శరణమ పార్వతీపతే.
వృత్తోళ్ళు ఎవరు లేరు, డి గారు ఉన్నారు, వృత్తోళ్ళు ఎవరు, కలెక్టర్ గారు ఉన్నారు.
ఏ సర్వే నెంబర్ నీళ్ళు ఇచ్చినట్టుగా రికార్డు ఉంది. వాస్తవంగా నీళ్ళు వస్తున్నారా లేదా చూడండి. సో దానిపైన ఒకటి అగ్రికల్చరల్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఈ లిస్టు ఏఈఓలకు ఇచ్చి ఏఈఓలు ఆ గ్రామాలకు వెళ్ళి ఇది వస్తుందా చూసి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. అంటే క్రాస్ చెక్ ఒకటి మనం ప్రజాప్రతినిధుల పరంగా, పార్టీ పరంగా ఒకటి, అగ్రికల్చర్ ఆఫీస్ పరంగా ఒకటి, అలాగే డిపార్ట్మెంట్ పరంగా మీరు ఏ ఆ మూడు ఇస్తే దీనిపైన ఒకరోజు సమీక్ష పెట్టుకుని నియోజకవర్గాల ప్రకారం చర్చ చేసి దాన్ని రెక్టిఫై చేయాలి. అప్పటి వరకు అందుకనే కాంట్రాక్టర్స్ వాళ్ళ బాధ్యత కాబట్టి వాటిని క్లోజ్ చేయకూడదు. అయ్యారు మీరు చూసారు. ఒక గ్రామం చూస్తున్నారు కదా, ఒక గ్రామంలో అది చిన్న కొత్తపల్లి గ్రామంలో ఆ గ్రామానికి నీళ్ళే రాలేదు. కరెక్టా? Inputs current consumption variation 10%
కొంచెం జరగండి. చీర.
చూద్దాం బెస్ట్ నీళ్లు ఎన్ని పంటలకు ఇస్తామనేది వరుడి పైన ఆధారపడ్డది. వర్షం గత సంవత్సరం అన్నట్టుగా నాగార్జున సాగర్ నిండలే, శ్రీశైలం పుట్టిన నిండలే, చాలా తక్కువ వచ్చింది. అంటే వర్షాధారాన్ని బట్టి వర్షం నీళ్ళు వస్తే ఈ నదులలో నీళ్ళు ఉంటే 100% రెండు పంటలు పండిస్తారు. సో దాన్ని బట్టి ఆధారపడుతుంది ప్రకృతి. Okay, thank you.
Sir, Palamuru Rangareddy project ఉంది సార్.
ఆ సబ్జెక్ట్ నెక్స్ట్ మాట్లాడదాం. ఒకటి. రెండవది, ఈ వచ్చిన నీళ్లు కూడా పూర్తిగా కెనాల్స్లో సక్రమంగా పారనప్పుడు గడిచిన 5 సంవత్సరాలు కూడా నిర్లక్ష్యం కారణంగా అక్కడక్కడ కాలువలు తెగిపోవడం, మొత్తం జమ్ము పెరగడం, అలా పూర్తిగా వాడతారు. సో అంటే పూర్తి కెపాసిటీకి చేసే పరిస్థితిలో లేదు. దానికి ముఖ్యమంత్రి దృష్టికి, సంబంధిత మంత్రి దృష్టికి ఇవ్వడం జరిగింది, చెప్పడం జరిగింది. దాన్ని వీళ్ళ తొందరలో ఆ జమ్ము తర్వాత సిల్టు తీసేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి దీంతో పాటుగా ఈరోజున నెట్టెంపాడు భీమా ప్రాజెక్టు మోటార్లు కూడా ఇప్పటికే ఆన్ చేయడం జరిగింది. అవి కూడా నడుస్తూ ఉన్నాయి. అంటే జూరాల, భీమా, నెట్టెంపాడు, మహాత్మా గాంధీ, కల్వకుర్తి మోటార్లు. సో ఈ పూర్తి ఆయకట్టుకు సమృద్ధిగా నిలవడం కోసం జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కలిసి నిత్యం పర్యవేక్షణ చేసి రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేసి ఆ పంటలు పండించే కార్యక్రమం చేస్తాం.
పాలమూరు రంగారెడ్డి.
ఫోన్లు భద్రం చూడండి అన్న వరకు అవతలకి తీస్తే మంచిగా కాదు, అవతలకి తీస్తే. ఏనా? జై కాంగ్రెస్!